గత డెబ్బై ఏళ్ల చరిత్రలో ఒక ప్రభుత్వ మేనిఫెస్టోలో బ్రాహ్మణులకు ఒక పేర ఉండేదనేది చాలా అరుదు. అది మనకు యామిజాల గారి కృషి, మన టీడీ జనార్దన్ గారి కృషి వలన ఒక పేరా మేనిఫెస్టో ఉండబడింది. అది మన అదృష్టము. కరతరాలతో మీరు దాన్ని అభినందించండి. గత డెబ్బై ఏళ్ల చరిత్రలో బ్రాహ్మణులకు ఒక పేర మేనిఫెస్టో లేదు. ఈ యొక్క ఓట్ల రాజకీయంతో బ్రాహ్మణులు చాలా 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 వెనుకబడిపోయారు. అటువంటి స్థితి నుంచి బ్రాహ్మణులకు మేనిఫెస్టోలో ఒక పేరా పెట్టారు. ఆ దానికి సహకరించిన టీడీ జనార్దన్కి మా బ్రాహ్మణ సముఖుతున్న నమస్సుమంజలి, కృతజ్ఞత, అభినందనలు. ఇంకొక చిన్న విషయము, ఒక మంచివాని మౌనము చాలా ప్రమాదకరం అని చెప్పే ఉద్దేశంతో గత ప్రభుత్వ నీలి నీడల నుంచి ఆంధ్ర ప్రజానికాన్ని కాపాడాలని గత ప్రభుత్వంలో నుంచి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని మన బ్రాహ్మణ సోదరులు తొంభై మూడు పర్సెంట్ బలపరిచారండి. ఇది నిర్విధాంశము, నగ్న సత్యం. ఎల్లప్పుడూ బ్రాహ్మణ సోదరులు మీ వెంట నడుస్తారు. ఎందుకు నడుస్తారంటే మంచి మీ వెంట ఉంది, మంచి వెంట మేము ఉంటామండి. సర్వే జనా సుఖినో భవంతు అనే విధానానికి మీరు. అయితే గత ప్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినాక బ్రాహ్మణులోనే కాదు అందరి జనాల్లో చిరుదరహాసము కొండంత ఆశ మొలకెత్తింది. అయితే కడప నగరంలో మా బ్రాహ్మణులకు మటుకు యథావిధిగా గత ప్రభుత్వ నీలి నీడల ఛాయలో మేము మగ్గిపోతూ ఇప్పుడు కూడా ఆ బాధను అనుభవిస్తూ ఉన్నాము. ఒక వ్యక్తి వలన, గత ప్రభుత్వం ఒక వ్యక్తి వలన. మీరు అన్యథా భావించదండి, మా ఆవేదన ఇది, మేము ఆవేశం కాదు. అయితే శ్రీనివాసరెడ్డి గారు కూడా తెలుసు. అయితే శ్రీనివాసరెడ్డి గారు తెల్లని దుస్తులు ధరించినారు, తెల్లటి శరీర ఛాగలవాడు, అట్లే తెల్లటి దూది వంటి మనసు గలవాడు. కాబట్టి ఆ యొక్క వ్యక్తి యొక్క దుష్కర్మలు, నికృష్ట నీచ చేష్టలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆ శ్రీనివాసరెడ్డి గారికి కూడా తెలుసు ఆ వ్యక్తి ఎవరో. గత ప్రభుత్వ ఉగాది పర్వదినాన మమ్మల్ని ఆ గౌరవాన్ని కాపాడి మాకు చాలా జాగ్రత్తలు వహించి ఉగాది పంచాయతీని మాకు వెనుతట్టి నిలబెట్టి గత ప్రభుత్వ పెద్దల యొక్క ఆ కబంధాస్తాల నుంచి మమ్మల్ని కాపాడరు. సర్వదా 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 కృతజ్ఞతలు. దయచేసి మా కడప నగరంలో చిన్న అతిశయోక్తిగా చెప్తాను.
ఆ వ్యక్తి యొక్క గత ప్రభుత్వ నీటిశాలలో వ్యక్తి యొక్క బాధితుల సంఘం పెడితే మొత్తం కడప నగరం ఉండే బాధితులు ఉన్నారు. బాధితుల సంఘం పెడితే ఇంత గొప్పటి మంది బ్రాహ్మణులు ఉన్నారండి కడపలో. దయచేసి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద మనసుతో మేము ఒక విజ్ఞాపన పత్రం ఇస్తాము, దాన్ని అనుసరించి మాకు మేలు చేసి మా బ్రాహ్మణ జాతికి కడప నగరానికి మేలు చేస్తారని పలుకుతూ, మా యొక్క కడప నగరంలో ఇంత వేద వేద పారాంగులు బ్రాహ్మణులు ఈరోజు ఏం చేసి నేను గత మూడు పురోహిత స్మార్త విద్వత్ పరీక్షలో పాల్గొన్నాను. టీడీ జనార్దన్ గారు వస్తున్నారు, మన కడప నగరంలో మన పరీక్షలు జరపలేమా, టీడీ జనార్దన్ రాలేరా అనుకున్నాను, వచ్చారు. మా జన్మ ధన్యమైంది. సదా సదా కృతజ్ఞతలు. దయచేసి మాకు రెండు నిమిషాలు కార్యక్రమం అయిపోయిన తర్వాత మా యొక్క సమస్యల విజ్ఞాపన పత్రం ఇస్తాము, మమ్మల్ని అంగీకరించాల్సిందిగా. జై బ్రాహ్మణ, జై పురోహిత. వేదిక అందరి పెద్దలకు నమస్సుమాంజలి, నమస్సుమాంజలి, నమస్సుమాంజలి.